అస్మద్గురుభ్యో నమః. సూర్యవంశంలో జన్మించినవాడు శ్రీరామచంద్రమూర్తి. అటువంటి శ్రీరామచంద్రుని ఆరాధ్య దైవం శ్రీరంగనాథుడు. ఆ శ్రీరంగనాథుడు తన తాత ముత్తాతల నుంచి తరతరాలుగా ఆరాధ్య దైవంగా, తన ఇంటి దేవునిగా, తన ఇంట ఉండి పూజలు అందుకునేవాడు శ్రీరంగనాథుడు. అటువంటి శ్రీరంగనాథునికి ఒకసారి దండం పెట్టి ఏవో కోరికలు కోరుకున్నాడట. ఏమిటా కోరికలు? అసలే మనిషిగా పుట్టాను అని చెప్పుకుంటాడు. దేవుడైనప్పటికీ మనిషిలాగే ప్రవర్తించాడు. మనిషి ఎలా జీవించాలో తన నడవడిక ద్వారా తాను అందరికీ తెలియచేశాడు శ్రీరామచంద్రుడు. అటువంటి శ్రీరామచంద్రునికి కూడా కోరికలు ఉంటాయా? ఉంటాయి. ఎందుకంటే మనిషిగా పుట్టాడు. భూమిపై ఉండే ప్రతి జీవికి కోరికలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. అయితే శ్రీరామచంద్రుడు వివాహం చేసుకున్నప్పుడు సీతమ్మకు ఏకపత్ని వ్రతుడిగా ఉంటానని మొదటి రాత్రి వాగ్దానం ఇవ్వటం జరిగింది. దానికి కట్టుబడి ఉన్నాడు శ్రీరామచంద్రుడు. కొన్ని రోజులైన తరువాత దశరథ మహారాజు యువరాజుగా పట్టాభిషేకం చేస్తానని ప్రకటించాడు. సరే నాన్నగారు అన్నాడు బుద్ధిమంతుడైన రామచంద్రుడు. తెల్లారి తన మూడవ తల్లి అయిన కైకేయి పిలిచి 14 సంవత్సరాలు నీవు అడవికి వెళ్ళాలి అని చెప్పింది. సరే అన్నాడు శ్రీరామచంద్రుడు. ఎందుకు అడవికి వెళ్ళాలి అని ఆలోచిస్తే ఆ సింహాసనం మీద తాను కూర్చునటానికి సరిపడ సమయం కాదు అది. ఆ సింహాసనంపై తన తండ్రి కూర్చొని పరిపాలన చేశాడు. ఆ తండ్రికి 350 మంది భార్యలు ఉన్నారు, ముగ్గురు మహారాణులు ఉన్నారు.
ఇంతమందితో 60,000 సంవత్సరాలు రాజ్యం చేసిన ఘనత దశరథ మహారాజుది. అయితే ఆ సింహాసనంపై అన్ని వేల సంవత్సరాలు కూర్చుండటం వల్ల వారి అలవాట్లు అన్నీ తరువాత కూర్చునే వారికి సంక్రమిస్తాయి. అందుకే చూడండి, పాత వస్తువులు చాలామంది కొనుక్కోరు. ఎందుకంటే వారు వాడిన వస్తువును వీరు వాడితే వారి యొక్క లక్షణాలు వీరికి సంక్రమిస్తాయని లోకంలో చాలామంది ఇష్టపడరు. అలాగే రామచంద్రుడు కూడా ఇష్టపడలేదేమో, అందుకే రంగనాథుణ్ణి ప్రార్థించాడు. 14 సంవత్సరాలు దూరంగా ఉండి ఆదిశేషుని అవతారమైన తన పాదుకలు ఉంచి ఆ సింహాసనంపై ఆ సింహాసనాన్ని శుద్ధి చేయటం జరిగింది. అలా శుద్ధి చేసిన తరువాత 14 సంవత్సరాలు పూర్తి అయిన తరువాత తానే మళ్ళీ తిరిగి వచ్చి ఆ పాదుకలు ధరించి ఆ సింహాసనంపై కూర్చొని రాజ్యాన్ని పరిపాలన చేశాడు రామచంద్రుడు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి, రామానుజదాసి.